సో యూనిట్ త్రీలో మీకు స్పెసిఫిక్గా పెట్టిన ఒక టాపిక్ ఏంటి అంటే ఆంధ్ర జాతీయోద్యమంలో స్త్రీల పాత్రని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. లాస్ట్లో ఉంటుంది యూనిట్ త్రీలో. కాబట్టి దీన్ని కాస్త స్పెసిఫిక్గా చదువుకునే ప్రయత్నం చేద్దాం. సో అసలు స్త్రీలు, ఆంధ్రదేశంలో ఉన్నటువంటి స్త్రీలు స్వతంత్ర ఉద్యమంలో లేదా రాజకీయాల్లోకి రావడానికి దోహదం చేసినటువంటి కొన్ని సంఘటనలు ఏంటి అంటే, ముఖ్యంగా సంఘ సంస్కరణోద్యమం, సోషల్ రిఫార్మ్ మూమెంట్స్ వీరేశలింగం గారి కంటే ముందు, వీరేశలింగం గారి కాలంలో, వీరేశలింగం గారి తర్వాత జరిగాయి. వాటి వలన బాల్య వివాహాలు కానీ, వేశ్య వ్యవస్థ వంటివి పోవడాలు కానీ ఇవన్నీ జరిగాయి. స్త్రీ విద్య, వితంతు పునర్వివాహాలు ఇలాంటివి సంభవించడంతో అవేర్నెస్ పెరిగింది. So this is the main reason for the మహిళలు రాజకీయాల్లోకి రావడానికి ప్రధానమైన కారణం ఇదొకటి. అయితే అది మనం చూసాం కాబట్టి మళ్ళీ డిస్కస్ చేయము. బట్ దేవదాసి వ్యవస్థ అనేది ముఖ్యంగా మహిళలకు సంబంధించిన అంశం, వారిని ఇబ్బందుల పాలు చేస్తున్నటువంటి అంశం. ఈ దేవదాసి వ్యవస్థ రద్దు కోసం కృషి చేసిన వ్యక్తులుగా మనం రఘుపతి వెంకటరత్న నాయుడు గారి గురించి చదివాము. అట్లనే కందుకూరి వీరేశలింగం పంతులు గారు దాని నిర్మూలన కోసం కృషి చేశారు. అండ్ పండిట్ మదన్ మోహన్ మాలవ్య ఆంధ్రదేశంలో దేవదాసి వ్యవస్థ రద్దు కోసం కృషి చేసినటువంటి మరొక ప్రముఖుడు. ఇదంతా ఒక ఎత్తు అయితే వీళ్ళ ముగ్గురి గురించి దాదాపుగా అందరికీ తెలుసు. But you please remember this. కళావంతుల కుటుంబానికి, అంటే దేవదాసి వ్యవస్థకు చెందినటువంటి కుటుంబాల వారిని కళావంతులు అని పిలుస్తారు. ఈ కళావంతుల కుటుంబానికి చెందినటువంటి ఒక ఉమెన్ యామిని పూర్ణ తిలకం. యామిని పూర్ణ తిలకం దేవదాసి వ్యవస్థలోని అమానవీయతకు వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్ప మహిళ. సో ఆ సమాజం తరఫున, ఆ సమాజం నుంచే పోరాటం చేసిన వ్యక్తి ఎవరు అంటే యామిని పూర్ణ తిలకం అని గట్టిగా గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి వారి కృషి వలన దేవదాసి వ్యవస్థను ప్రతిఘటించడంతో ఆంధ్ర రాజకీయాల్లోకి మహిళల ప్రవేశం సాధ్యమైంది. అంతేకాకుండా చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. యామిని పూర్ణ తిలకం కొంతమంది వ్యక్తుల కృషితో పాటు ప్రభుత్వం తరఫున జరిగినటువంటి ఒక గొప్ప చర్య ఏమిటి అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేవదాసి వ్యవస్థను నిషేధిస్తూ బిల్లులను ఆమోదించడం చేసి జరిగింది.
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వచ్చినటువంటి ఇయర్లో. అయితే దీనికి సంబంధించినటువంటి బిల్లును ఎప్పుడు ప్రవేశపెట్టారంటే నైన్టీన్ థర్టీ సెవెన్లోనే బిల్లును ప్రవేశపెడతారు. అది అనేక చర్చోపచర్చల తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ తర్వాత అది ఎనాక్ట్ చేయబడింది. అయితే ఈ బిల్లును ఆమోదింపచేయటంలో కృషి చేసినటువంటి ఇద్దరు వ్యక్తుల గురించి మీకు అడగొచ్చు. ఒకటి అమ్మాన్న రాజా, అమ్మా నాన్న లాగుంది చూడండి, అమ్మాన్న రాజా. రెండోది ముత్తు లక్ష్మీరెడ్డి. ముత్తు లక్ష్మీరెడ్డి ముత్తు లక్ష్మీరెడ్డి అంటే మహిళ, పురుషుడు అనుకునేరు. ముత్తు లక్ష్మీరెడ్డి గురించి ఈరోజు మీరు ప్రొఫైల్ చూస్తారు. అమ్మాన రాజా అండ్ ముత్తు లక్ష్మీరెడ్డి కృషి ఫలితంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో బిల్లు ఆమోదించబడింది. సో నా ముత్తు లక్ష్మీరెడ్డి గురించి స్పెషల్ ఫోకస్. ఈవిడ కృషి దేంట్లో ఉందన్నా ఇప్పుడే చెప్పుకున్నాం. దేవదాసి వ్యవస్థను రద్దు చేయటంలో ప్రముఖ కృషి చేసినటువంటి వ్యక్తి ముత్తు లక్ష్మీరెడ్డి అనే మహిళ. ఈమె పర్సనల్ ప్రొఫైల్ గురించి చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి, అడిగేందుకు అవకాశం ఉంది. సో స్వస్థలం ఎవరైనా సరే ఒక ప్రముఖ వ్యక్తి గురించి మాట్లాడుతుంటే అది పురుషుడే కానీ స్త్రీ కానీ ఏ ప్రాంతానికి చెందినవారని గుర్తు తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ ఆస్పెక్ట్లో. ముత్తులక్ష్మిరెడ్డి అనే మహిళ గురించి ఎవరు, ఏ ప్రాంతానికి చెందినవారు? తమిళనాడు కాబట్టి జిల్లాలు అవసరం లేదు. మన ఆంధ్ర ప్రాంతం అయితే జిల్లాలతో సహా నేర్చుకోవాలి. మీరు ఆ జిల్లా వాళ్ళైతే ఇంకా స్పెసిఫిక్గా నేర్చుకోవాలి. సో ఆడపిల్లల చదువుకు ఆంక్షలు ఉన్నటువంటి ఆ కాలంలో నైన్టీన్ ట్వెల్వ్లోనే మద్రాసు వైద్య కళాశాల నుంచి వైద్య పట్టా పొందినటువంటి వ్యక్తి, మెడిసిన్లో డిగ్రీ పొందినటువంటి మహిళ, మద్రాసు ప్రెసిడెన్సీలో మెడిసిన్లో అడ్మిషన్ పొందినటువంటి మొట్టమొదటి మహిళ ఈమె. ఓకేనా? పేరు డాక్టర్ ముత్తు లక్ష్మీరెడ్డి. సరోజినీ నాయుడు ప్రేరణతో స్త్రీల సామాజిక ఆర్థిక రాజకీయ ఉన్నతికై పోరాడింది. ఇంకా చూద్దాం. ఇది this is going to be very important. Nineteen twenty సెవెన్లో మద్రాసు రాష్ట్ర ప్రభుత్వము ఈమెను ఆ కాలం నాటి అసెంబ్లీకి నామినేట్ చేసింది. నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఈమె సేవను గుర్తించి అప్పటి మద్రాసు ప్రభుత్వం ఏం చేసింది? అసెంబ్లీకి నామినేట్ చేసింది. ఎలక్షన్ కాదు, గవర్నమెంట్ నామినేట్ చేసింది. సార్ స్పెషాలిటీ ఏంటంటే భారతదేశపు మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలు ఈమె. ఇది అడగడానికి హైలీ ఛాన్స్ ఉన్నటువంటి ఏరియా.
Then దేవదాసి విధాన రద్దులో ఈమె కృషి ఉందని ఇప్పుడే చూసాం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో చట్టం వచ్చింది, థర్టీ సెవెన్లో బిల్లు ప్రవేశపెట్టింది. అమ్మాన్న రాజుతో పాటు దేవదాసి వ్యవస్థ రద్దు బిల్లును పాస్ చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి ముత్తు లక్ష్మీరెడ్డి. సో అంతేకాకుండా కనీస వివాహ వయసు పెంపు కోసం కృషి చేశారు, నిర్బంధ వ్యభిచార రద్దు కోసం, బాల హక్కుల రక్షణ కోసం కృషి చేశారు ముత్తు లక్ష్మీరెడ్డి. సో ఇది ఇంపార్టెంట్. మళ్ళీ అఖిల భారత మహిళల సదస్సుకు ఆల్ ఇండియా ఉమెన్స్ కాన్ఫరెన్స్ అట నైన్టీన్ థర్టీ వన్. అక్కడ అధ్యక్షత వహించింది. మహిళల ఓటు హక్కు కోసం పోరాడింది, అందరికీ ఓటు హక్కు రావాలి అని చెప్పేసి. అప్పటికి అందరికీ ఓటు హక్కు లేదు, కొందరికే ఉంది. మద్రాస్ ప్రెసిడెన్సీలో నైన్టీన్ ట్వంటీ వన్లో మహిళలకు, కొంతమంది మహిళలకు ఓటు హక్కు కల్పిస్తారు నైన్టీన్ ట్వంటీ వన్లో. ఎంటైర్ భారతదేశంలో మహిళలకు ఓటు హక్కు కల్పించిన తొలి presidency Madras presidency in nineteen twenty one. But అందరికి కాదు, కొంతమందికే, రైట్. Then Gandhiji ఇచ్చినటువంటి ఉప్పు సత్యాగ్రహ పిలుపుతోటి శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తారు నైన్టీన్ థర్టీ వన్లోనే. ఓకేనా? ఈమెకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి, జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఒకటి, కొంతమంది వ్యక్తుల కృషి ఫలితంగా ముఖ్యంగా సామాజిక సంస్కరణ మరియు దేవదాసి వ్యవస్థ రద్దు కృషి ఫలితంగా మహిళల్లో చైతన్యం వచ్చింది, రాజకీయాల్లోకి వచ్చారు. That is స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. దేవదాసి వ్యవస్థ రద్దులో ప్రధాన పాత్ర ఆ సమాజానికే చెందినటువంటి యామిని పూర్ణతిలకం గారిది, అట్లనే అమ్మాన్న రాజా అండ్ ముత్తు లక్ష్మీరెడ్డి గారిది. ఇప్పుడు కొన్ని సంస్థల ప్రభావం కూడా ఉంది మహిళల్లో చైతన్యం రావటానికి. ఏంటంటే ఒకటి బ్రహ్మ సమాజం, రెండోది ప్రార్థనా సమాజం. బ్రాహ్మణ సమాజము అనేది ఏంటి? సర్వమత సారాన్ని బోధించేటటువంటి సంస్థ. సింపుల్గా చెప్పాలంటే సర్వమత సారాన్ని బోధిస్తుంది అది. ఆ బోధనల ద్వారా ప్రభావితమై ఆంధ్రదేశంలో ప్రముఖులు వచ్చారు. సో బ్రహ్మ సమాజం యొక్క ప్రభావం కూడా మహిళలు రాజకీయాల్లోకి రావడానికి పరోక్ష కారణమైంది. అట్లనే ప్రార్థనా సమాజం, అన్ని కులాల స్త్రీలు వారానికి ఒకసారి సమావేశమై ప్రార్థనలు చేసేవారు. ఒక దార ఒక చోట గ్యాదర్ అవటానికి అవకాశం కల్పించింది బ్రహ్మ సమాజం యొక్క శాఖలు, సారీ ప్రార్థనా సమాజం యొక్క శాఖలు. స్త్రీలు ఒక దగ్గర గ్యాదర్ అయ్యేవారు, అనేక అంశాల మీద డిస్కస్ చేసేవారు. సో అక్కడ పా వార్తాపత్రికలు చదవటం, ఉపన్యాసాలు ఇవ్వటం వంటి వాటి ద్వారా స్త్రీలు బయట ప్రపంచంలోకి రావటానికి వేదికగా పనిచేసింది ప్రార్థనా సమాజం. బ్రహ్మ సమాజం కంటే ప్రార్థనా సమాజం స్త్రీలలో చైతన్యాన్ని కల్పించడానికి ఎక్కువ దోహదమైంది అని చెప్పాలి. ముఖ్యంగా రాజ్యలక్ష్మమ్మ, కందుకూరి రాజ్యలక్ష్మమ్మ గారు, కందుకూరి వీరేశలింగం పంతులు గారి వైఫ్, ఈ ప్రార్థనా సమాజ కార్యకలాపాల్లో బాగా పాలు పంచుకున్నారు ఆవిడ. సో వితంతు కులాంతర వివాహాలను జరిపించారు. అనాథ స్త్రీలకు ఆశ్రయం కల్పించారు ఆవిడ ప్రార్థనా సమాజం ద్వారా. రైట్. ఇక స్త్రీలు చదువుకున్నారు చదువుకున్నారు అది వారి చైతన్యానికి కారణమైంది. విజయనగరం, కాకినాడ, రాజమండ్రి ప్రముఖ స్త్రీ విద్యా కేంద్రాలు ఆంధ్రదేశంలో, ముఖ్యంగా ట్వంటీయత్ సెంచరీలో, ఎయిటీన్ నైన్టీన్త్ సెంచరీలో, ఎస్పెషల్లీ నైన్టీన్త్ సెంచరీలో అండ్ ఎర్లీ ట్వంటీయత్ సెంచరీ కూడా ప్రధానంగా విజయనగరం, కాకినాడ, రాజమండ్రి స్త్రీ విద్యా కేంద్రాలు. అండ్ ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ తోటి స్త్రీల్లో కొన్ని న్యూ ఐడియాస్ వచ్చాయి. అప్పటిదాకా లేనటువంటి ఆలోచన విధానం వారిలో డెవలప్ అయింది. ప్రజాస్వామ్యం, ఉదార భావం, జాతీయ భావం ఇలాంటి కొత్త కాన్సెప్ట్స్ వాళ్ళ మనసులో చిగురించాయి అన్నమాట. సో ఈ విద్యా కేంద్రాల ద్వారా వచ్చినటువంటి తొలితరం విద్యావంతులు ఎవరు ఆంధ్రదేశంలో? ఇప్పుడంటే చాలామంది మహిళలు ఉన్నారు చదువుకున్న వాళ్ళు. ఉం?